ఇవన్నీ కాకుండా ఇప్పుడు బోరింగ్ కో స్టార్ట్ చేశాడు అండ్ he started. So ఒక్క మానవ మాతృడికి పాసిబుల్ కాదు అది.
సో ఇప్పుడు మరి న్యూరాలింక్?
న్యూరాలింక్ ఐడియా ఏంటంటే, ఇలా ప్యారలైజ్ అయిపోయిన పేషెంట్స్కి, కళ్ళు కనిపించని పేషెంట్స్కి, చిన్నప్పటి నుంచి వినిపించని వాళ్ళకి, వాళ్ళందరికీ కనిపించేటట్టు, వాళ్ళ చెవులు పనిచేసేటట్టు మన బ్రెయిన్లో ఉన్న చిప్కి ఒక వైర్లెస్ ఛార్జర్ ఉంటుంది. ఆ వైర్లెస్ ఛార్జర్ మనం స్కాల్ప్ మీద పెట్టుకుంటే
అద్భుతం అండి అసలు. అది వింటుంటేనే it's so inspiring నిజంగా. సో ఇప్పుడు మరి Neuralink, let's talk about Neuralink.
Yeah
Neuralink అన్నది ఆయనకి అంటే ఇంత స్టార్ట్ చేస్తూ కూడా ఇంకా కూడా ఇంకోటి ఏదో చేయాలనే ఒక ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి?
రైట్ right సో న్యూరాలింక్ అనేది straight out of science fiction.
<laughs> Correct.
So Elon Musk as a kid was very excited about science fiction. తనకి అంటే సూపర్ మ్యాన్ సూపర్ పవర్స్లో ఉండేవి నిజం చేయాలన్న తపన చాలా ఎక్కువ. సో ఈ పారాప్లెజిక్ అండ్ క్వాడ్రాప్లెజిక్ అంటారు చూడండి, అంటే పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, టార్సో నుంచి కిందకి పనిచేయని వాళ్ళు, వాళ్ళ వాళ్ళ చేత అద్భుతాలు చేయించడం Elon Musk dream.
అవును.
Elon Musk చిన్నప్పటి నుంచి సైన్స్ ఫిక్షన్, సూపర్ మ్యాన్ పవర్స్ని, సూపర్ హ్యూమన్ పవర్స్ని నిజం చేయడం తన passion. So paraplegic and quadriplegic patients are very limited. అంటే వాళ్ళ బాడీ మూవ్మెంట్స్ కూడా చాలా తగ్గిపోతాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే ఊపిరిలో Nagarjuna is paraplegic. So he cannot really use his hands or limbs, చాలా కష్టం. కానీ అలాంటి వాళ్ళ చేత వాళ్ళ బ్రెయిన్ పవర్ చాలా ఉంటుంది, right? And they are physically constrained. అంటే వాళ్ళకి వాళ్ళ లిమ్స్ కదలవు, వాళ్ళ కాళ్ళు చేతులు పనిచేయవు, కానీ మెంటల్గా వాళ్ళు చాలా active, they can do wonders. So అలాంటి వాళ్ళకి కంప్యూటర్స్ని కంట్రోల్ చేసే పవర్ ఇస్తే ఎలా ఉంటుంది అని ఒక కాన్సెప్ట్తో న్యూరాలింక్ తీసుకొచ్చాడు. న్యూరాలింక్ ఐడియా ఏంటంటే, ఇలా ప్యారలైజ్ అయిపోయిన పేషెంట్స్కి, కళ్ళు కనిపించని పేషెంట్స్కి, చిన్నప్పటి నుంచి పుట్టుగుడ్డు అంటారు చూడండి, అలాంటి వాళ్ళకి, చిన్నప్పటి నుంచి వినిపించని వాళ్ళకి, వాళ్ళందరికీ కనిపించేటట్టు, వాళ్ళ చెవులు పనిచేసేటట్టు, వాళ్ళ వాళ్ళ థాట్స్తో కంప్యూటర్ని కంట్రోల్ చేసేటట్టు చేయడం న్యూరాలింక్ ప్రాజెక్ట్ ఎయిమ్. సో దానికి ఐడియా ఏంటంటే ఎన్ వన్ అని ఒక చిప్ ఉంటుంది. ఆ చిప్ని ఆర్ వన్ అని ఒక రోబోట్ బ్రెయిన్లో స్లోగా ఇంప్లాంట్ చేస్తుంది. ఇంప్లాంట్ చేశాక మనం ఐఫోన్ వైర్లెస్ ఛార్జర్లు ఎలా పెట్టుకుంటామో, మన బ్రెయిన్లో ఉన్న చిప్కి ఒక వైర్లెస్ ఛార్జర్ ఉంటుంది. ఆ వైర్లెస్ ఛార్జర్ మనం స్కాల్ప్ మీద పెట్టుకుంటే లోపల ఉన్న చిప్కున్న బ్యాటరీ ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది. అండ్ ఆ చిప్కి ఒక one thousand twenty four electrodes ఉంటాయి. ఆ ఎలక్ట్రోడ్స్ మన బ్రెయిన్లో స్ప్రెడ్ అయ్యి ఈ న్యూరాన్స్ ఏవైతే కళ్ళ నుంచి బ్రెయిన్కి సిగ్నల్ పంపిస్తాయో, చెవుల నుంచి బ్రెయిన్కి సిగ్నల్ పంపిస్తాయో, వాటిని అన్నిటినీ కంట్రోల్ చేయడం మొదలెడతాయి. ఇది నిజమైన సైన్స్ ఫిక్షన్. ఇస్మార్ట్ శంకర్ చూసిన వాళ్ళకి గుర్తొస్తుంది, this is reality.
<laughs>
So ఒకసారి ఆ చిప్ ఇంప్లాంట్ చేశాక దాని అడ్వాంటేజ్ ఏంటంటే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ అన్నది ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్.
అంటే మీరు కంప్యూటర్లో కర్సర్ని ఈ రోజు మూవ్ చేయాలంటే మీరు మౌస్ వాడాలి, ట్రాక్ ప్యాడ్ వాడాలి.
అవును. అంతే కదా! హ్మ్.
బట్ మీరు థాట్స్తో కర్సర్ని మూవ్ చేయగలిగితే, ఓ ఈ కర్సర్ ఇక్కడికి మూవ్ అయ్యి డబుల్ క్లిక్ అయితే బాగుండు అనుకుంటే అయిపోతుంది అది.
పూర్వం పూర్వం మాంత్రికులకి ఉండేదది. అలాంటి శక్తి.
రైట్. దీని ప్రోడక్ట్ పేరు వచ్చి టెలిపతి.
ప్రోడక్ట్ పేరే తె టెలిపతి అది.
టెలిపతి, రైట్. సో ఈ ఈ ఎన్ వన్ చిప్ ఇంప్లాంట్ పెట్టాక అస్సలు కాళ్ళు చేతులు కదపలేని వాళ్ళు కూడా కంప్యూటర్లో త్రీ డీ గ్రాఫిక్స్ ప్రోగ్రామింగ్ చేస్తున్నారు.
హ్మ్. హుహు.
Because just with thoughts you can control a computer. దాన్ని బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ అంటారు, బీసీఐ.
బట్ అది ఎందుకు చేయాలనుకున్నారాయన?
అది ఎందుకు అంటే టూ రీజన్స్.
హ్మ్.
ఒకటి, ఇలా పక్షవాతం వచ్చిన వాళ్ళు పేషెంట్స్ని, ఇంకా మెంటల్ బ్యాండ్విడ్త్ చాలా ఉన్న వాళ్ళకి ఎంపవర్ చేయడం, వాళ్ళకి సూపర్ పవర్స్ ఇవ్వడం.
కొంత. అవును. అవును.
ఆ తర్వాత ఇంకొకటి చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే ఏఐ పవర్ చాలా పెరుగుతోంది ఇప్పుడు.
విపరీతంగా అసలు.
మనిషి ఇంటెలిజెన్స్ కన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సూపర్ పవర్ఫుల్ అయిపోయింది.
అవును.
సో Elon Musk ఫిలాసఫీ ఏంటంటే the only way you can match A I's capability is to have a chip in your brain to combine.
Yes.
దాన్ని సింబయోసిస్ అంటాడు. అంటే ఏఐ పవర్ ఎలా పెరుగుతుందో మనం ఆ పవర్ని పట్టుకోవాలి, మనం కూడా దాంతో పాటు అంత ఫాస్ట్గా గ్రో అవ్వాలంటే మన ఎగ్జిస్టింగ్ హ్యూమన్ బ్రెయిన్ పవర్ సరిపోదు, we need an extra chip.
అది కూడా బట్ ఆర్టిఫిషియల్ అవుతుంది కదా! బట్.
అది ఆర్టిఫిషియలే, బట్ అది ప్రోగ్రామబుల్. సో మీరు రాత్రి పడుకుని లేచే లోపల ఏఐ ఎంత పవర్ఫుల్ మీ బ్రెయిన్ కూడా ఆలోచించడం మొదలెడుతుంది.
ఓకే. హుహు.
అండ్ ఒక ఛార్జ్తో టెన్ అవర్స్ మీరు కంట్రోల్ చేయొచ్చు కంప్యూటర్ని ఆర్ ఎక్స్టర్నల్ డివైసెస్ని.
హ్మ్.
సో ఏఐ పవర్ పెరిగే కొద్దీ ఈ ఎన్ వన్ చిప్ కూడా పవర్ఫుల్గా అవుతుంది. So humans can keep up with the pace of A I with Neuralink.
But but what if you get some wrong thoughts? అబ్బా! వీడిని సంపేయాలిరో అంటే?
అది క్వైట్ పాసిబుల్.
అంటే కీడెంచి మేలెంచాలి కదా!
అంటే correct correct
మీరు చెప్తున్న నిజంగా మోడల్ సక్సీడ్ అవుతే ఆహ్, ఎక్కడో కోపతాపాలు, హ్యూమన్ ఎమోషన్స్ మరి వాటికి తావు ఉండదా ఆ న్యూరాలింక్‌లో కనెక్ట్ ఆహ్, ఆ చిప్‌కి?
రైట్ right రైట్ ప్రస్తుతం న్యూరాలింక్ ట్రై చేసేదల్లా థాట్స్తో కంప్యూటర్ని కంట్రోల్ చేయడం.
అంతే.
బట్ దాని నెక్స్ట్ స్టెప్ కాన్షియస్నెస్ని ఒకళ్ళ నుంచి ఇంకోళ్ళకి మూవ్ చేయడం, మన కాన్షియస్నెస్ మెమరీస్ని బ్యాకప్ తీసి రెస్టోర్ చేయడం.
మ్యాట్రిక్స్ సినిమా లాగా? Matrix cinema also అవన్నీ గూడా.
Matrix and Robo వెరీ వెరీ అంటే సైన్స్ ఫిక్షన్ నిజం అవుతుంది అనమాట.
అది.
సో ఐన్స్టీన్ బ్రెయిన్ చిప్ తీసుకొచ్చి ఎవరికి పెట్టినా వాళ్ళు కూడా ఐన్స్టీన్లా ఆలోచించడం, ఇలాంటివన్నీ పాసిబుల్ అవుతాయి. కాన్షియస్నెస్ని బ్యాకప్ తీయడం అనేది అల్టిమేట్ గోల్.
హ్మ్. అద్భుతం. అంటే ఇది మరి ఇది మేనిఫెస్ట్ అయితే ఏమవుతుంది Janakiram గారు?
అది ఊహించడం చాలా కష్టం. ప్రస్తుతానికైతే ఎఫ్డిఏ అని ఒక రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది, ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్.
అవును.
అది అప్రూవ్ చేసింది యుఎస్లో, ఆల్రెడీ అప్రూవ్ చేసింది.
అప్రూవ్ చేసిందంటే ఇంకా అయిపోయినట్టే. హ్మ్.
సో ఇప్పుడు నలుగురు ఐదుగురు patients they are already using it.
As an experimental clinical trial లాగా?
క్లినికల్ ట్రయల్స్ అయిపోయాయి. ఇది లైవ్.
ఓకే.
ఇప్పుడు నలుగురు ఐదుగురు పేషెంట్స్ యుఎస్లో దాన్ని పెట్టుకుని they are able to function at a higher capacity అది.
ఓకే.
తర్వాత యూకేలో కూడా అప్రూవల్ వస్తుంది. యుఏఈలో క్లీవ్లాండ్ క్లినిక్ ఉంది, వాళ్ళ పార్ట్నర్షిప్తో మిడిల్ ఈస్ట్లో కూడా స్టార్ట్ చేశారు Neuralink trials and Neuralink total implementation.
ఇది కాస్ట్ ఎఫెక్టివా for people who are using it?
దీని కాస్ట్ ఇంకా అంత బయటికి రాలేదు. ఇది చాలా వాళ్ళే చేస్తున్నారు.
కానీ ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళే ఎక్స్పెరిమెంట్ చేసి వాడుతున్నారు. వాళ్ళే వాళ్ళ సబ్జెక్ట్స్ని ఎంచుకుని ట్రై చేసి చూస్తున్నారు.
రైట్, ఎగ్జాక్ట్లీ
కానీ ముందు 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 మనం మీరు అన్నట్టుగా ఒక చిప్ తోటి మన బ్రెయిన్ చిప్ దాన్ని మ్యాచ్ ఇంకో దానిపైన ఇంకొక చిప్ పెట్టి ఈ చిప్ మొత్తం అంత కంప్యూటర్ నెట్వర్క్ని కంట్రోల్ చేసి ultimately man is the boss అని చెప్పుకునే ప్రయత్నం.
right ఎగ్జాక్ట్లీ exactly ఎగ్జాక్ట్లీ మెయిన్ అదే.
ఎన్ని మెషిన్లు వచ్చినా.
అంటే ఏఐ మనకన్నా పవర్ఫుల్ అవ్వకుండా మనం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బ్రెయిన్లో ఇంప్లాంట్ చేసుకుని దానికి మ్యాచ్ అవ్వడం అనమాట.
ఎలాగైతే ఇదివరకు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అయ్యేది, ఇప్పుడు అర్థమైంది కదా.
<laughs> ఇప్పుడు కాన్షియస్నెస్ ఇంప్లాంట్ ఇది.
అది that is actually extremely mind boggling.
Right,
నిజంగా అసలు మీరు అన్నట్టు కామిక్ కథలో లేకపోతే ఏదో సింగీతం శ్రీనివాసరావు గారి cinema చూస్తున్నట్టుంది నాకైతే.
science fiction, Aditya three six nine లాంటి సినిమాల్లో.
Who knows, ఆయన పాస్ట్ టైం మెషిన్ కనిపెట్టినా కూడా మనం ఆశ్చర్యపోక్కర్లా.
రైట్ రైట్
ఎవరు మన Elon Musk.
absolutely absolutely.
Right.
తర్వాత స్పేస్ ఎక్స్కే ఇంకొక ప్రోడక్ట్ ఉంది, దాన్ని స్టార్ లింక్ అంటారు. ఈ స్టార్ లింక్ ఏంటంటే అసలు ఊహించలేని ప్లేసుల్లో, అంటే భూటాన్ లాంటి ప్రదేశాల్లో కొండలు ఎక్కువ ఉండి రఫ్ టెరైన్ అంటారు, అలాంటి చోట్ల ఇంటర్నెట్ కనెక్షన్స్ చాలా కష్టం.
అవును.
అలాగే వార్ అవుతున్న చోట, వార్ ఫీల్డ్లో, డెజర్ట్స్లో, ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్స్లో ఇంటర్నెట్ ప్రొవైడ్ చేయడానికి స్టార్ లింక్ చాలా ఉపయోగపడుతుంది. సో వీళ్ళు ఏం చేశారంటే they launched a cluster of satellites.
Right.
ఈ శాటిలైట్స్ నార్మల్ శాటిలైట్స్ కన్నా చాలా కిందకు ఉంటాయి ఆర్బిట్లో, and they beam internet. So నార్మల్గా మన డిటిహెచ్ టీవీ ఉందనుకోండి, డిటిహెచ్ వర్క్స్ లైక్ ఒక శాటిలైట్ ఉంటుంది, మన ఇంట్లో చిన్న డిష్ ఉంటుంది, అది వన్ వే కమ్యూనికేషన్. దాని సిగ్నల్ తీసుకుని మనం టీవీలో హెచ్డి ఇమేజెస్, హెచ్డి వీడియోస్ చూస్తాం. బట్ స్టార్ లింక్ అనేది two way data transfer. So it can actually beam internet and provide two way communication. So ఈ స్టార్ లింక్ వల్ల ఆఫ్రికాలో, తర్వాత మొన్న ఉక్రెయిన్ వార్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ చాలా పెరిగింది. అండ్ ఇండియాలో కూడా లాంచ్ అయింది. Of course it's very expensive, about seventy to eighty thousand rupees one time installation and seven to eight thousand rupees per month. మీకు వచ్చే బ్యాండ్ విత్ టూ ఫిఫ్టీ ఎంబీపీఎస్ మాత్రమే. మనకి ఇప్పుడు ఎయిర్టెల్ కానీ యాక్ట్ కానీ వీళ్ళు ఎవరైనా అయితే వన్ జీబీపీఎస్ మనకి జస్ట్ పదిహేను వందల్లోనో పన్నెండు వందల్లోనో వచ్చేస్తుంది. But it is expensive. But the idea is it's portable, it's available in areas where it's impossible to get internet connect.